నమస్కారం. ఇక ఈరోజు కథ ఏంటో విందామా? కొత్త కాపురాన్ని చూడ్డానికి వచ్చిన తండ్రిని బీచ్కి తీసుకెళ్లాడు కొడుకు. అతడి భార్య కూడా వారితో వచ్చింది. ముగ్గురు ఇసుకలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. దూరంగా పిల్లలు తడి ఇసుకతో ఇల్లు కట్టుకుంటున్నారు. బీచ్ అంతా రష్గా ఉంది. ఎలా ఉంది కొత్త సంసారం అని అడిగాడు తండ్రి. కొడుకు మాట్లాడలేదు. కోడలు మొహమాటంగా నవ్వింది. ఇంతలో దూరంగా పిల్లల మధ్య గొడవ మొదలైంది. అందులో ఒక కుర్రవాడు పక్కవాడి గూటి మీద కాలు వేయడంతో ఆ ఇసుక ఇల్లు నేలమట్టం అయింది. అందరూ కలిసి వాణ్ణి కొట్టబోయారు. పెద్దలు వచ్చి వాళ్ళను విడిపించి సర్ది చెప్పారు. నిన్న రాత్రి చాలాసేపు మీరు ఏదో విషయంలో గొడవ పడుతున్నారు. అర్ధరాత్రి వరకు మీ మాటలు నాకు వినిపిస్తూనే ఉన్నాయి తండ్రి అన్నాడు. అబ్బే అదేం లేదు మావయ్య గారు అంది కోడలు. ఆయన నవ్వాడు. మీకన్నా పాతికేళ్ళు పెద్దవాణ్ణి, నా దగ్గర దాచవద్దు. ఏ విషయంలో జరిగింది గొడవ? నా కంప్యూటర్ ముట్టుకోవద్దని చెప్తూనే ఉంటాను. తనకి ల్యాప్టాప్ ఉంది కదా, అనవసరంగా నా దాన్ని గెలుకుతూ ఉంటుంది. ఎంతో కష్టపడి తయారు చేసుకున్న ఫైలు మొన్న డిలీట్ అయిపోయింది అని నిష్ఠూరంగా అన్నాడు కొడుకు. కోడలు వెంటనే, ఎంతో నీట్గా సర్దుకున్న నా షెల్ఫ్ బట్టలన్నీ మొన్న మీరు చిందరవందరగా చేయలేదా? అయినా మీ వాచి నా పట్టుచీరల మధ్య ఎందుకుంటుంది అంది కోపంగా. పట్టుచీరలు చిందరవందర చేయడం, కంప్యూటర్లో ఫైల్ డిలీట్ చేయడం ఒకటేనా అన్నాడు మరింత కోపంగా కొడుకు. ముసలాయన నవ్వాడు. నిన్న కూడా మీరు మొదట్లో చిన్న స్వరంతోనే మాట్లాడుకొని ఆవేశం పెరిగాక పక్క గదిలో నేనున్నానని కూడా మర్చిపోయి నాకు వినిపించేంత గట్టిగా మాట్లాడుకున్నారు. ఇద్దరూ సిగ్గుతో తల వంచుకున్నారు. ఈలోపు అప్పటి వరకు ఆడుకుంటున్న పిల్లలు అక్కడి నుండి వెళ్ళిపోయారు. పెద్ద ఆయన అటే చూస్తూ, ఆ పిల్లలు కొట్టుకోవడం చూశారు కదా, మీకేమన్నా అర్థమైందా అని అడిగాడు. అర్థం కానట్టు చూశారు ఇద్దరు. ఎలాగూ కూలిపోయే ఇసుక గూళ్ళ కోసం పిల్లలందరూ కొట్టుకున్నారు. చీకటి పడేసరికి గూళ్ళని అలాగే వదిలేసి వెళ్ళిపోయారు. మన జీవితాలు కూడా అంతే. కొంతకాలం బ్రతుకుతాం, ఆపై అన్నీ వదిలేసి వెళ్ళిపోతాం. ఈ కొద్ది కాలం ఎంత సంతోషంగా ఉండాలి అని ఆలోచించాలి తప్ప డిలీట్ అయిపోయిన ఫైళ్ళ కోసం, నలిగిపోయిన పట్టుచీరల కోసం కొట్టుకుని మనసులు, జీవితాలు పాడు చేసుకోకూడదు. వివాహం అంటే ఒకే వ్యక్తితో చాలాసార్లు ప్రేమలో పడటమే.
నిన్న నేను ఒక పోస్ట్ చదివాను. పెళ్లి చేసుకునేది శారీరకమైన బంధాల కోసమే అని రాశారు. ఇద్దరు వ్యక్తులు ఇలా కూర్చుని మాట్లాడుకున్నంత మాత్రాన వాళ్ళ మధ్య శారీరకమైన బంధాలు మాత్రమే ఉండవు. ప్రేమించేది కూడా శారీరకమైన బంధాల కోసమే అని రాశారు. ప్రేమలో డబ్బు అవసరం లేదు, కులం అవసరం లేదు, పరిస్థితుల గురించి ఆలోచించరు. కేవలం తన ప్రేమించిన మనిషి గురించి మాత్రమే ఆలోచిస్తారు. వాళ్ళతో కలిసి బ్రతకాలనుకుంటారు. Okay, right. పెళ్ళిలో బరువు ఉంటుంది, బాధ్యత ఉంటుంది, కులం ఉంటుంది, డబ్బు ఉంటుంది, కుటుంబం ఉంటుంది. ఒక మనిషిని పెళ్లి చేసుకుని ఇంటికి తెచ్చుకున్నామంటే వాళ్ళ పూర్తి బాధ్యతని నేను భరిస్తాను అని, ఇరువురు కుటుంబాల బాధ్యతను తీసుకుంటామని లక్షల ఖర్చు పెట్టి బాజా భజంత్రీలతో అప్పు చేసినా సరే అప్పటి పూర్తిగా అంగరంగ వైభవంగా చేసుకొని సంవత్సరాల తరబడి అప్పు బరువును మోస్తూ తిట్టుకుంటూ కొట్టుకుంటూ జీవితాన్ని వెల్లడిస్తూ కొంతమంది కలిసి బ్రతుకుతారు, కొంతమంది విడిపోతారు. ఈ ప్రేమ అనేది, పెళ్ళి అనేది ఈ రెండు అన్ని కుటుంబాల్లో జరిగేవే. ప్రేమ పేరుతో ఒకరినొకరు నువ్వు లేకపోతే బతకలేను అని మభ్యపెట్టుకొని మోసం చేసి ఎవడో ఒకడు అవసరానికి వాడుకొని వదిలేస్తారు. దానికి కుటుంబంలో వ్యక్తుల పేర్లు, సమాజం గురించి, కులం గురించి పేర్లు చెప్పి వదిలించుకుంటారు. ఇది దారుణము, అన్యాయము, మోసము అని అందరికీ తెలుసు. కానీ ఎందుకో జనాలు ఒక్కళ్ళు కూడా ఇది తప్పు అని మాట్లాడరు. అలాగే పెళ్లి విషయంలో ఇద్దరు వ్యక్తులు ఏ ఒక్కరూ సరిగా లేకపోయినా ఆ విషయాలు దాచేసి పెద్దరికం తీసుకొని ముందుకు వెళ్ళి ఓ అంగరంగ వైభవంగా పెళ్లి చేసి చేతులు తట్టుకుంటారు. అక్కడ ఇద్దరిలో ఎవరో ఒకరు కరెక్ట్ కాదని అందరికీ తెలుసు, అయినా దాన్ని దాచేస్తారు. ఇప్పుడు ఇందులో ఎవరికి మంచి జరుగుతుంది, ఎవరికి చెడు జరుగుతుంది? ఈ సమాజంలో ఒక పెద్ద మనిషి హోదాలో ఉన్న వ్యక్తికి ఆ విషయం చెప్పే అధికారం ఉంటుంది, కానీ చెప్పరు. ఎవరికి వాళ్ళు నాకెందుకులే అని చేతులు తట్టుకుంటూ వెళ్ళిపోతారు. ఇవాళ పక్కింట్లో జరిగిన మోసం రేపు మన ఇంట్లో కూడా జరుగుతుంది. అప్పటి వరకు వాళ్ళకి చీమ కుట్టినట్టు కూడా ఉండదు. ప్రేమ పేరుతో ఒక ఆడది మగాన్ని కానీ, ఒక మగాడు ఒక ఆడదాన్ని కానీ ప్రేమ పేరుతో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని శారీరకంగా వాడుకొని మానసికంగా పిచ్చివాళ్ళని చేసి సంవత్సరాల తరబడి టైంపాస్ చేసి ఆఖరికి రోడ్డు మీద వదిలేసిపోతారు. ఇది ఒక రకమైన మోసము, దారుణము, క్షమించరాని నేరం. పెళ్లిలో మోసపోయామని తెలిసి కూడా.
మోసం చేస్తున్నారని తెలిసి కూడా అన్నిటికీ లాక్ వేసుకుని జనాల ముందు బిల్డప్ ఇస్తూ ఉంటారు. పైన వ్యక్తిని నువ్వు ఏ విధంగా అయితే మోసం చేశావో ప్రతి క్షణం అదే మోసాన్ని మీ కుటుంబంలో కూడా చూస్తావు. కానీ మింగలేవు, కక్కలేవు, చావలేవు, బతకలేవు. నువ్వు ఎదుటి వాళ్ళకి ఏదైతే ఇస్తావో అదే నీకు తిరిగి వస్తుంది. అప్పుడు మనం చేసిన పాపాలన్నీ గుర్తొస్తాయి. కానీ వాటిని సరిదిద్దుకునే అవకాశం ఉండదు. చచ్చేదాకా బరువును మోస్తూ పైకి నవ్వుతూ లోపల ఏడుస్తూ ఎన్నో నిద్రలేని రాత్రులను మనం చేసిన తప్పుల్ని ఎలా సరిదిద్దుకోవాలో తెలియక, మనం మోసం చేసిన వ్యక్తులకు ఎలా క్షమాపణ అడగాలో తెలియక నీలో నువ్వు చస్తూ బ్రతుకుతావు. నీ రాత ఎవరూ రాయలేదు, నువ్వే రాసుకున్నావు. ఎప్పుడైతే నీకు మోసం చేయాలన్న ఆలోచన నీ మైండ్లోకి వచ్చిందో నీ ముందు భయంకరమైన ఒక జీవితం ఎదురు చూస్తుందని గుర్తుపెట్టుకో. నువ్వు చేసిన మోసము నిన్ను తరమడ్డం మొదలు పెడితే నీకు జీవితమే లేకుండా పోతుంది అని గుర్తుపెట్టుకో. అది ప్రేమకున్న విలువ. ప్రేమ కేవలం నిన్ను మాత్రమే కోరుకుంటుంది, ఇంకేమీ కోరుకోదు. కానీ పెళ్ళి అన్నీ కోరుకుంటుంది. నువ్వున్నా లేకపోయినా అన్నీ ఉండాలని కోరుకుంటుంది. ఇక్కడ ఎవరు గొప్ప ఎవరు తక్కువ అని నేను అనట్లేదు, వాస్తవాలు అర్థం చేసుకోమని చెప్తున్నాను. నువ్వు లేకపోతే బతకలేము అన్న వ్యక్తిని రోడ్డుపాలు చేసి మరొకరిని తీసుకొచ్చుకొని నెత్తి మీద ఎక్కించుకుంటే తప్పులు ఒప్పుగా మారిపోతాయా? నలుగురిలో నీ గొప్పతనం చూయించుకోవడం కోసం ఏ తప్పు చేసినా కూడా అది ఒప్పుగా మారుస్తూ పైకి నవ్వుతూ లోపల ఏడుస్తూ బ్రతికే బతుకు కూడా ఒక బ్రతికేనా? తిరిగి ఇవ్వలేనప్పుడు ఏది తీసుకోకు. అది ఏదైనా ఒకసారి ఇది నాది అనుకున్నాక చెయ్యి వదలకూడదు.